Allu Arjun arrest Congress ప్రభుత్వమే కారణమని వస్తున్న వార్తలపై మంత్రి సీతక్క స్పందించారు. allu arjun మీద తమకు ఎటువంటి కోపం, కక్ష లేదని క్లారిటీ ఇచ్చారు. allu arjun arrest చట్టప్రకారం జరిగిందని తెలిపారు ఆమె. చట్టం తన పని తాను చేసుకుపోతోంది. ఈ వ్యవహారంలో తమకు జోక్యం లేదని సీతక్క అన్నారు. allu arjun మామ కూడా సీఎంకు బంధువేనని, గతంలో చిరంజీవి కూడా Congress party తరఫున కేంద్ర మంత్రిగా పనిచేశారని మంత్రి సీతక్క గుర్తు చేశారు.
ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆయన కూడా వాళ్ళ మామ కూడా సీఎం గారికి దగ్గర వ్యక్తే, చుట్టరికాలు కూడా ఉండుంటాయి, చంద్రశేఖర్ రెడ్డి గారు ఇలా అంతా. కానీ అది చట్టపరంగా మరి ఒక మహిళ బహిరంగంగా అంత తొక్కిసలాట్లో జరిగింది కాబట్టి చట్టానికి లోబడే జరిగింది. చట్టం ఎవరి చుట్టం కాదు, రేపు ఎవరైనా కూడా చట్టం ఆ రకంగానే ఉంటది. అందులో ఎవరం జోక్యం చేసుకోలేదు కాబట్టి ఆయన మీద మాకేం కక్ష లేదు. అలా ఫ్యామిలీ చిరంజీవి గారు Congress party member, Congress party తరఫున కేంద్ర మంత్రిగా పనిచేసిండు. అదేవిధంగా వాళ్ళ భార్య తరఫున బంధుత్వం కూడా సీఎం గారికి కూడా ఉంది. మరి ఇవన్నిట్లో మాకు అంత కక్ష పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అది పోలీసు యాక్ట్ ప్రకారం, చట్టం ప్రకారం వాళ్ళు చేసుకున్నారు. ఢిల్లీలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు.